ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లో మొదలక్షరం పీతో ప్రారంభమైతే పరమేష్, పరమేశ్వరి, పరశురామ్ ఇలా మీ పేర్లు ఏమైనా ఉంటే, ప్రకాష్ ఇలా మీ పేర్లు ఏమైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మీకు ఏ విధంగా ఉంటుంది? వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లోనూ, కుటుంబ విషయాల్లోనూ, భార్యాభర్తల సంబంధాలు, సంతాన విషయాలు ఇవన్నీ కూడా ఏ రకంగా ఉంటాయి? ప్రత్యేక ప్రశ్న విధానంలో చూద్దాము. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైనటువంటి సూచన, ఇది జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేర్లు మొదటి అక్షరం పీతో ప్రారంభమైతే ఇంగ్లీష్ అక్షరంతో ప్రశ్న విధానంలో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను నేను, గమనించండి. ఈ వీడియోలు చేయడం కొంచెం ఆలస్యమైంది. ఈ మంత్ర సాధనలు వాటి మూలంగా కొంచెం ఆలస్యమైంది. ఇంకా మనం జనవరి నెల ఉన్నాం కాబట్టి వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. మీకు మరొక సూచన ఏమిటంటే, ఈ ప్రతి వీడియో చివరిలో రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు ఈ పరి పరిహారాల గురించి చెప్తున్నాము. మిత్రులు అనేక మంది అడుగుతున్నారు, ఈ పరిహార ప్రక్రియలు చేయడానికి మాకు వీలు కావట్లేదండి, అలాగే చేయించడం మాకు అందుబాటులో ఉండట్లేదు, అందువల్ల devaprasna కార్యాలయంలో సామూహికంగా జరిపించే ప్రయత్నం చేయండి అని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందించి త్వరలో మీకు అందజేస్తాను. ఈ సంవత్సరం మీకు ఎలా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి చూద్దాం. నైన్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను, ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను, త్రీ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను, ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుంటాను, పేజ్ ఆఫ్ కప్స్. ఈ సంవత్సరం మిమ్మల్ని కొట్టేవాళ్ళు ఎవరు ఉండరు. ఎలాంటి అడ్డాలున్నా, ఎవరు ఎంత అడ్డం పడినా, ఎంత వ్యతిరేకత ఉన్నా సక్సెస్ అనేది మీకు ఉంటుంది. గత కొద్ది కాలంగా భావదారిద్ర్యమా అంటే ఆలోచనలో మూమెంట్ లేకపోవడం భావదారిద్ర్యం. అలాగే చేసిన పనికి కూడా సరే సక్సెస్ రాకుండా వెయిటింగ్ చేయవలసి రావడం. ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నారు, ప్రాజెక్ట్ అంతా సక్సెస్ కంప్లీట్ అయిపోయింది, శాలరీ హైక్ రావాలి, నెక్స్ట్ ఇంకో ప్రాజెక్టు మీరు రావాలి, బెంచ్ మీద ఉండకుండా ఉండాలి, అలాగే మీ బాస్కి మీకు మంచి రిలేషన్ ఉండాలి, కంపెనీకి ప్రాఫిట్లు రావాలి, అప్పుడు శాలరీ హైక్ ప్రమోషన్ అనేది, మీకు ఎవరు కాంపిటీషన్ రాకుండా ఉండాలి ప్రమోషన్. ఇన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి, మీ చేతిలో లేదు ప్రమోషన్ అనేది చాలా సందర్భాల్లో. ఇప్పుడు ఈ సంవత్సరం ఇలాంటి ఎన్ని బంధనాలున్నా కానీ తొలగించుకుని మీరు ముందుకెళ్తారు, మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. అద్భుతమైన గ్రోత్ ఉంటుంది, అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తారు, ఇంపాసిబుల్ ఎవరు చేయలేని పని మీరు చేయగలుగుతారు. ఈ రకమైన శక్తి, సామర్థ్యం, చాతుర్యం మీకు ఉంటాయి. గతంలో ఏంటంటే కొన్ని పర్సనల్ మ్యాటర్స్, కొన్ని పర్సనల్ విషయాల్లో కొంత ఒత్తిడి మూలంగా ప్రొఫెషనల్గా మీరు కాన్సన్ట్రేషన్ చేయలేక ట్రబుల్ షూటింగ్, ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఒక ఒక ఉద్యోగమైనా కాదు, కుటుంబంలో చిక్కులు ఉంటాయి, రకరకాల సమస్యలు ఉంటాయి. ఇల్లు కొనుక్కోవాలనుకున్నారు, మీ దగ్గర బడ్జెట్ ఎంత, మీకు ఏ ఏరియాలో ఇల్లు కావాలి, మీరు ఎక్కడ కొనాలనుకుంటున్నారు, మీ బడ్జెట్గా సరిపోతుందా సరిపోదా, అలా డిలే. ఇప్పుడు నేను రియలైజ్ అయ్యి లేదు అలా కాదు, నా బడ్జెట్ ఎంత, నేను ఎక్కడ ఇల్లు కొనుక్కుంటాను, నా కంఫర్టబుల్ ప్లేస్ కొనుక్కుంటాను, డెసిషన్ తీసుకుంటారు. పెళ్లి విషయంలో పెళ్లి చేసుకోవాలి, లేదు కొన్ని రిక్వైర్మెంట్స్ ఉంటాయి, physical appearance, family background, academic qualifications, financial position, ఇవన్నీ ఉంటాయి. ఇంక లేదు మన రియల్గా రియాలిటీకి వచ్చి ఈ ఫ్యాక్టర్స్ కాంప్రమైజ్ అవ్వాలి, ఇలాగ పెళ్ళి అవ్వదు అని ఎలాంటి అడ్డాలున్నా కానీ అన్ని విషయాల్లో professional life, personal life, social life, family life అన్నింటిలో కూడా కరెక్షన్ చేసుకుని సుఖవంతమైన జీవితం పొందే ప్రయత్నం చేస్తారు. అందులో మీరు సక్సెస్ పొందుతారు. ముందుగా మీకు కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉండదో చూద్దాం. వైవాహిక జీవితంలో కూడా సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీస్తాను. క్వీన్ ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీస్తాను. Eight of wands. Me personal life, relation with wife and husband ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఇంకో కార్డు తీసుకుంటాను. భార్యాభర్తల మధ్య సంబంధాల్లో ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఎవరి గురించి మీరు గొడవ పడరు, ప్రశాంతంగా ఉంటారు. మీకు కొన్ని సందర్భాల్లో సామాజిక సమస్యలు కొన్ని వస్తాయి. ఏ రకంగా వస్తాయంటే మీరు ఎవరితో ఎంతలో ఉండాలి, మీకు ఇంత ముందర కొన్ని బ్లాక్స్ ఉండి మీరు మూమెంట్ లేకుండా మీరు ఉండి ఇప్పుడు అన్ని బంధనాలు తెంచి ముందుకు వచ్చే ప్రయత్నం మీరు చేస్తున్నారని చెప్పాను కదా. ఈ ఎవరితో ఎంతలో ఉండాలి, అకస్మాత్తుగా సమస్యల్ని ఎలా ఎదుర్కోవాలి, ఇవన్నీ ఆలోచించుకుంటూ ఉంటారు. మీకు ఎవరితో డిస్టర్బెన్స్ అంటే ఏదైనా వస్తే ఈ సంవత్సరం ఫైనాన్షియల్ మ్యాటర్లో డిస్టర్బెన్స్ వస్తుంది. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కొన్ని డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఉంది. ఎవరో హ్యాండ్ లోన్ అడుగుతారు, మీరు ఇవ్వడం వీలు కాదంటారు, వాళ్ళు మీతో మాట్లాడడం మానేస్తారు, మీ గురించి చెడ్డగా చెప్తూ ఉంటారు. లేదు మీకే చాలా అత్యవసరమైన అవసరం పడుతుంది, ఎవరు సహాయం చేయరు, కానీ మీ పని ఆగదు, మీరు ఏదో చేసి మీరు వెళ్తారు ముందుకి. ఈ రకంగా మీకు సమాజం యొక్క వాస్తవ పరిస్థితి ఏమిటి, మనుషుల్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఇవన్నీ మీకు అర్థమవుతూ ఉంటాయి. ఇబ్బంది ఏముండదు. దీ ఈ ఎక్స్పీరియన్స్తో మీరు ఎవరితో ఎలా ఉండాలి, ఎవరిని ఎంతవరకు చనువివ్వాలి ఒకసారి చెక్ చేసుకుంటారు. అనవసరం లోడు దింపేసుకుంటారు, హ్యాపీగా ఉంటారు. ఉద్యోగపరంగా మీకు ఎలా ఉంటుంది? Page of swords. ఉద్యోగంలో కొంత ఒత్తిడి ఉంటుంది. అంటే మీరు ఒక గ్రూప్ వర్క్ చేశారు, టీం వర్క్ చేశారు, మీ ఆన్సర్ చెప్పాల్సిన వెంటనే మీరు కావాల్సిన మీరు అటెండ్ అవ్వాల్సి వస్తుంది. మీరు ఒక ప్రాజెక్ట్లో కొత్తగా జాయిన్ అయ్యారు, వారమే అయింది, వేరే ప్రాజెక్టులో ఎక్కువ కాలం చేస్తున్నారు. ఈ కొత్త ప్రాజెక్ట్ గురించి ఒక టీం కాల్ ఏదైనా ఉందంటే, ఎవరో క్లయింట్ కాల్ ఉందంటే మీరు మిమ్మల్ని అటెండ్ అవ్వమని చెప్తారు. మీకు పూర్తిగా ప్రాజెక్ట్ గురించి మీకు తెలియదు, ఎలా అటెండ్ అవుతారు, ఎలా చెప్పగలుగుతారు, లోడ్ ఎక్కువైపోతుంది. అందువల్ల కొంచెం సహనంతో ఉండండి. ఉద్యోగం విషయంలో కొంచెం సహనంతో ఉండండి, తొందర మాటలు మాట్లాడద్దు. అలాగే మీరు జాబ్ మారాలనుకున్నారనుకోండి, ప్రయత్నం చేసి మారిపోండి. నేను జాబ్ మారిపోతాను మీరు ఎవరికి చెప్పద్దు. ఇలాంటి మాటలు చెప్పడం మూలంగా మీరు కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి.
మీకు ఏదైనా ఆర్థిక విషయాలు మీకు ఎలా ఉంటుంది, లాభాలు ఎలా ఉంటాయి, ఫైనాన్షియల్ మ్యాటర్స్ అవన్నీ కూడా. కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీస్తాను, హీరోఫ్యాంట్ ఇంకో కార్డు తీస్తాను, నైన్ ఆఫ్ కప్స్. మీకు ఏమైనా పూర్వీకుల ఆస్తులు ఏమైనా ఉన్నాయంటే మీకు వచ్చే అవకాశం ఉందంటే వాటిని తీసుకోండి. జాబ్లో సెటిల్మెంట్స్, స్టాక్స్ ఏమైనా వచ్చాయి, మీకు స్టాక్ కావాలా శాలరీ హైట్ కావాలా శాలరీ హైక్ కావాలా అని అడిగారు అనుకోండి, స్టాక్స్ తీసుకోండి శాలరీ హైక్ కాకుండా. ఇలాగ మీరు లాంగ్ టర్మ్ బెనిఫిట్లు వచ్చేవి ఎప్పటి నుంచో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వస్తున్న వాళ్ళ ఫ్రూట్ మీరు తీసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఆ డబ్బు ఖర్చు పెట్టకుండా మీరు రీఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. డబ్బులు ఖర్చు పెట్టేయకుండా రీఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇల్లు కొనే అవకాశం ఉంది, ఇల్లు కొనే ప్రయత్నించండి. ఇల్లు కానీ వాహనం కానీ మీకు ఆల్రెడీ వెహికల్ ఉంటే దాన్ని అప్గ్రేడ్ చేసుకుంటారు. ఓ మారుతి కారు ఉంది, అది తీసేసి వేరే పెద్ద కారు ఏదైనా కొనుక్కుంటారు. మంచి కారే ఉంది, ఇంకా మంచి కారు కొనుక్కుంటారు, లేదా ఇంకో కారు కొనుక్కుంటారు. ఇలా స్థలాలు, వాహనాలు, పొలాలు వీటి మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు చాలా చాలా కలిసి వస్తుంది. కొత్త ప్లేస్లో చేయొద్దు. మీ సొంత ఊర్లో కానీ, మీ నాన్నగారు ఉన్నారు ఊర్లో, మీకు పొలం ఉంది, పక్కన ఇంకో అరెకరం ఎకరం వచ్చింది, సేల్కి వచ్చింది, నాన్నగారు చూసుకున్నారుగా, లేదా తమ్ముడు తమ్ముడు అన్నయ్య చూసుకున్నారుగా, పక్కనే కొనండి. అలా కొంటే మీకు కలిసి వస్తుంది ఈ సంవత్సరం. ఫైనాన్షియల్ డెవలప్ అవడం కోసం ఏం ప్లాన్ చేస్తారో అవన్నీ చేయండి, బాగుంటుంది. మీకు సమాజానికి సహా సహాయ సహాయ సహకారాలు ఎలా లభిస్తాయి, సపోర్ట్ ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ సోర్డ్స్, ఎవరి సపోర్ట్ మీకు అక్కర్లేదు. ఎవరు ఎంత సపోర్ట్ చేస్తారో మీకు తెలుసు. అంతకంటే మీరు ఎక్కువ ఆశ పెట్టుకుని ఎవరో ఏదో చేయాలి, ఎవరో ఏదో చేస్తారేమో అని చెప్పి మీరేమీ పెద్దగా ఆశలు పెట్టుకోరు. అలాంటి పనులు మీ ప్రిపరేషన్ మీరు చేసుకుంటారు. ఏప్రిల్ నెల వరకు ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ప్రయత్నం చేయండి. ఏప్రిల్ మే నెల వరకు. తర్వాత మీరు ఎవరి మీద డిపెండ్ అవ్వక్కర్లా, మీ పనులు మీరు చేసుకుంటారు. కొంచెం అప్పటిదాకా కొంచెం చిన్న చిన్న విషయాలు కొంచెం ఒత్తిడి ఉండే అవకాశం ఉంటుంది. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? హెర్మిట్. సంతానపరంగా చాలా బాగుంటుంది. పెళ్ళికై పెళ్ళయ్యి పిల్లలు కాని వాళ్ళకైతే పిల్లలు కానీ అవకా పిల్లలు కలిగే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ పిల్లలు ఉన్నారు, చదువుకున్నారు, మంచి ఎడ్యుకేషన్ ఉంటుంది. ఎడ్యుకేషన్ అయిపోయింది, మంచి ప్రొఫెషనల్ జాయిన్ అవుతారు, ఉద్యోగాలు చేస్తున్నారు, పెళ్ళి కాలేదు, వాళ్ళు పెళ్ళిళ్ళు అవుతాయి. ఇలాగ సంతానానికి సంబంధించి ఎవరు వేలెత్తి చూపలేకుండా మీ బాధ్యతలు మీరు నిర్వహిస్తారు. అలాగే మీ సంతానం కూడా అలాగే ఉంటారు. మీ పేరెంట్స్కి, వాళ్ళ పేరెంట్స్కి అంటే మీకు గౌరవం తెచ్చేలా వాళ్ళ ప్రవర్తన ఉంటుంది. సంతానపరం చిక్కులు ఏమి ఉండవు, బ్రహ్మాండంగా హ్యాపీగా ఉంటారు మీరు. అలాగే మీకు పూర్వజన్మ పుణ్యం అనేది ఈ సందర్భంలో చాలాసార్లు మీకు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటుంది. ఎప్పుడో ఎవరికో సహాయం చేశారు, పూర్వజన్మ పుణ్యం అంటే మనం చూసింది లేదు, మనకు తెలియదు కాబట్టి ఇంత ముందు ఎప్పుడో ఎవరికో సహాయం చేశారు, ఇవాళ వాళ్ళు చాలా బాగున్నారు, వాళ్ళు తిరిగి మీకు చాలా సహాయం చేస్తారు, మీకు మీ గురించి బాగా చెప్తారు సమాజంలో అందరికీ. ఈ రకంగా మీకు గుర్తింపు వస్తుంది, మీ పిల్లలకు ఉపయోగపడుతుంది అదంతా కూడా. అందువల్ల సంతాన సంబంధించి చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు లేవు. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉండబోతుంది?
Queen of swords. కొంచెం ఎవరికైనా హై బీపీ ఉండే అవకాశం ఉంటుంది. ఆడవాళ్ళకైతే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఒక్కసారి ఏదైనా అవసరమైతే మాస్టర్ హెల్త్ చెక్ చేయించుకోండి, బాగుంటుంది. పెద్దగా వర్రీ అవ్వక్కర్లేదు, చిన్న మెడికేషన్తో సెట్ అయ్యే ప్రాబ్లమే ఉంటుంది, అంతకంటే ఏముండదు. ఎవరికైనా కొంచెం ఒబెసిటీ ప్రాబ్లం ఉన్న ఎవరైనా ఉన్నట్టయితే కొంచెం బ్యాక్ పెయిన్, స్లిప్ డిస్క్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం డాక్టర్ గారి సలహా లేకుండా ఏ పని సొంతంగా మీరు చెయ్యొద్దు, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకోటి తీసుకుంటాను. లవర్స్. మీరు గుడ్డిగా ఎవరిని నమ్మి ఏ పని చేయకండి. మీరు ఎవరి మీద అయితే మీరు ఫస్ట్ మీకు చెప్పిన సహాయ సహకారాలు అన్నప్పుడు మే ఏప్రిల్ మీద మీకు ఎటువంటి సపోర్ట్ ఉండదని చెప్పాను కదా. మీరు ఎవరో ఏదో చేస్తారని ఆశిస్తే కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలాగే చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎలాంటి ట్రాపుల్లోనూ పడకండి. మీరు ఈ ఫోన్ కాల్స్, ఫోన్ మెసేజ్లు, వీడియో కాల్స్, కొన్ని సడన్గా వీడియో కాల్స్ వస్తాయి, అవతల రాంగ్ పర్సన్స్ ఉంటారు. మనం unknown per number video call lift చేసామనుకోండి, ఆ కాల్ రికార్డింగ్ చేసి మన ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఇలా చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ రకమైనటువంటి ఎలాంటి స్కాముల్లోనూ హనీ ట్రాపుల్లోనూ వాటిలో పడకుండా చూసుకోండి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. మనం తెలిసి చేసినా తెలియజేసినా పొరపాటు జరిగితే దాని ఎఫెక్ట్ ఉంటుంది ఎంతో కొంత మన మీద. అందువల్ల అలాంటి అవకాశం ఇవ్వద్దు. వెరీ వెల్ నోన్ పర్సన్స్ బాగా తెలిసిన రాత్రి ఒంటి గంట వీడియో కాల్ చేశారనుకోండి, కాల్ కట్ చేసి ఆడియో కాల్ చేసి అది పొరపాటున వచ్చింది ఆ వీడియో కాల్, వాళ్ళు కావాలని చేశారా? వీడియో కాల్ చేసిన అవసరం ఎవరికి లేదు కదా, ముందు ఇన్ఫార్మ్ చేయకుండా వీడియో కాల్ చేస్తే ఎవరి కాల్ ఎత్తుకోకూడదు ఎవరు కూడా. ఇది జనరల్ ప్రిన్సిపల్. ఈవెన్ పిల్లలు చేసినా కానీ డైరెక్ట్ వీడియో కాల్ చేస్తే లిఫ్ట్ చేయకూడదు. వీడియో కాల్ చేయాలంటే ముందు ఇన్ఫార్మ్ చేసి మన పర్మిషన్ ఇచ్చి వీడియో కాల్ చేయాలి. ఇది పద్ధతి. ఇలాంటి పద్ధతి మీరు ఎవరైనా ప్రవర్తిస్తే వాళ్ళతో దూరం పెట్టండి, అనవసరం చలవానికి ఇవ్వద్దు. మీరు మొత్తం మీద చూసుకుంటే మీకు కొంచెం అనారోగ్య సూచన కొంతవరకు కనబడుతోంది. ఉద్యోగంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. మిగతా వాటి విషయాలు ఎలాంటి ఇబ్బందులు లేవు. మీరు ఏదైనా పరిహారం చేసుకోవాలా? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ప్రత్యేక పరిహారం ఏది అక్కర్లేదు. మీరు నవగ్రహాలకు పూజ చేసుకోండి, సూర్యభగవాన్ రోజు నమస్కారం చేసుకోండి చాలు. అంతకంటే ప్రత్యేక పరిహారం ఏది అక్కర్లేదు. బాగుంటుంది. మీ పర్సనల్ లైఫ్ చాలా బాగుంటుంది, మీ ఫ్యామిలీ లైఫ్ చాలా బాగుంటుంది, సోషల్ లైఫ్లో కూడా చెప్పుకోదగిన ఇబ్బందులు అంటూ ఉండవు. అనవసరం భారం ఏది పెట్టుకోవద్దు మీరు. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. శుభం భూయాత్.